హలో అందరికీ welcome back అండి. ఈరోజు మీషో లో తీసుకున్న four socket three switch multiple plug అయితే చూపించబోతున్నాను అనమాట. దీని కాస్ట్ వచ్చేసి నాకు వన్ ట్వంటీ నైన్ రూపీస్ అయితే పడిందండి. దీని లింక్ కావాలంటే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ సాకెట్కి అయితే మొత్తం కూడా నాలుగు ప్లగ్ పాయింట్లు అయితే వచ్చాయండి. మనం మల్టిపుల్గా ఏ ప్లగ్ పాయింట్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ కింద కనిపిస్తున్న మూడు లైన్ అమ్మటి ఉన్నాయి కదా, వాటికి మాత్రం స్విచ్ ఆన్ చేస్తేనే మనకి ప్లగ్ పాయింట్ అనేది ఆన్ అవుతుంది అనమాట. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి. అలాగే ఇది నేను ప్లగ్ పాయింట్లో పెట్టి కూడా చూపిస్తాను, మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది అనమాట. దీని క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అలాగే ఎవరైనా మల్టీపర్పస్గా ఇలా సాకెట్ కావాలనుకుంటే దీన్ని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. వన్ ట్వంటీ రూపీస్ అంటే లో కాస్ట్లో మనం మల్టిపుల్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ సాకెట్ని నేను ప్లగ్ పాయింట్లో పెట్టి చూపిస్తాను చూడండి. ఇలా ప్లగ్ పాయింట్లో పెట్టిన తర్వాత మనము ఛార్జర్లు కానీ లేదంటే టీవీ ప్లగ్ పాయింట్లు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. మనము కింద లైన్లో అన్నిటికి కూడా ఇలా మనం ఛార్జింగ్ గడ్డ పెట్టిన తర్వాత పైన మనకి ఇలా బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా, అది స్విచ్ ఆన్ ఆఫ్ బటన్ అనమాట. ఈ బటన్ ప్రెస్ చేస్తే మనకు సైడ్ అనేది ఒక లైట్ వస్తుందండి. అలాగే వీటి అన్నిటికి కూడా అంటే కింద ఉన్న లైన్ మూడింటికి కూడా ఇలా స్విచ్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనకి ఛార్జింగ్ కావాలనుకున్నప్పుడు ఇలా ఆన్ చేసుకోవచ్చు, ఛార్జింగ్ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసుకోవాలంటే ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇలా ఆన్ చేసినప్పుడు పక్కన చిన్న ఎల్ఈడి లైట్ అనేది వస్తుంది చూడండి. ఆ ఎల్ఈడి లైట్ వస్తే మనకి ఛార్జింగ్ అవుతున్నట్టు అర్థం. పైన ప్లగ్ పాయింట్ మాత్రం ఇది ఆటోమేటిక్గా డైరెక్ట్గా ఆన్ అయిపోతుందండి. ఇది మల్టీ పర్పస్గా మనం ఎక్కడైనా టూర్కి వెళ్ళినప్పుడు కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. అంటే మనకి ఇది లో కాస్ట్లో మనకు మల్టీ పర్పస్గా ఉపయోగించుకోవాలనుకుంటే దీన్ని తప్పకుండా ట్రై చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అలాగే దీని లింక్ కావాలంటే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.